అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అంగన్వాడీ స్కూల్లో అయితే బాలామృతం పిండి అయితే ఇస్తారు కదా, బాలింతలకు కానీ చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి కానీ, అలాగే మా చెల్లెళ్ళకి అయితే ఇస్తారండి. అక్కడి నుంచి అయితే ఎప్పుడూ తెస్తాను. పిల్లలు అయితే కేక్ అయితే ఇష్టంగా అయితే తింటారు. అందుకు కేక్ అయితే చేస్తానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే ఈ పిండిని అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. దీంట్లో షుగర్ అయితే ఉంటుంది, అందువల్ల మనం మిక్సీ పట్టుకోవాలి కేక్ చేసుకునేటప్పుడు. ఈ పిండి ఊరికనే తిన్నా సరే టేస్ట్ అయితే బాగుంటుందండి. హెల్త్కి కూడా ఎంతో మంచిది, పిల్లలకి పెట్టడం కూడా. ఈ విధంగా అయితే చేసి పెట్టండి కేకు. నేను 2 కప్పులు అయితే తీసుకున్నానండి పిండిని అయితేనే, బాలామృతం పిండి 2 కప్పులను అయితే నేను మిక్సీ అయితే పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే ఈ కప్పుతో అయితే నేను షుగర్ అయితే వేస్తున్నానండి. షుగర్ తినేదాన్ని బట్టి అందులో కొంచెం షుగర్ అయితే ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ కప్కి అయితే ఎక్కువ వేసానండి నేను షుగరు. 2 యాలక్కాయలు వేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టి ఇందులో అయితే వేసుకోవాలండి. మన దగ్గర యాలకుల పొడి ఉంటే కనుక పొడి అయితే వేసుకోవచ్చు, లేదా షుగర్లో వేసేటప్పుడు యాలక్కాయలు కొట్టుకోవాలి. 2 కప్పులు అయితే బాలామృతం పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు అయితే నేను మైదా తీసుకున్నానండి. మైదా ఈ షుగర్ కూడా ఇందులో అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం అయితే సోడా అయితే వేసుకోవాలండి. వంట సోడా అయితే కొంచెం వేయాలి. వంట సోడా వేయడం వల్ల కేక్ అయితే గుల్లగా అయితే వస్తుంది. అలాగే ఒక హాఫ్ స్పూనుకు తక్కువేనండి బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యి అయితే వేడి చేశానండి, ఎక్కువేం కాదు, ఒక 2 స్పూన్స్ అంటే నెయ్యి అయితేనే. అలాగే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసానండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు అయితే పెరుగు వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో కొంచెం మిల్క్ అయితే వేయాలండి. ఇవన్నీ వేయటం వల్ల అయితే కేక్ అయితే స్పాంజ్లో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. పాలు, పెరుగు, ఆయిల్, నెయ్యినండి మెయిన్ అయితేనే. అలాగే బేకింగ్ సోడా ఇవన్నింటినీ కూడా బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితేనే బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పాలు, పెరుగు ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని అయితే వేసుకోండి. వేసుకుంటూ అయితే కలుపుకుంటూ ఉండాలి. దీన్ని అయితే ఒకే యాంగిల్లో అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పిండిని అయితేనే బాగా కలుపుకోవడం వల్ల కేక్ అయితే గుల్లదనం అయితే వస్తుంది బాగాని. మీకు ఎప్పుడైనా పలచన అనిపిస్తే కనుక కొంచెం మైదా కానీ లేదంటే పిండి కానీ వేయండి. నేను కొంచెం వాటర్ని అయితే ఎక్కువ అయితే వేసాను. ఎక్కువ వేయడంలో కొంచెం పలచన అయింది. పలచన అవడం వల్ల మళ్ళీ నేను బాలామృతం పిండి కొంచెం అయితే యాడ్ చేశాను మిక్సీ పట్టి అయితేని. బాలామృతం పిండిని అయితే మిక్సీ పట్టుకునే వేసుకోవాలండి. అలాగే బాగా కలపాలి. మనం కలపడంలోనే ఉంటుంది కేక్ అయితేనే మెత్తగా రావడం అయితేనే. అందుకని బాగా అయితే పిండిని అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా రెండు వైపులా తిప్పుతూ అయితేనే పిండి కంటిన్యూగా పడకుండా ఆగుతూ ఉండేలాగైతే చూసుకోవాలండి. అలా ఉండేటట్టు క్వాంటిటీ అయితే చూసుకోండి. మనకు జారుగా ఉందనుకుంటే కొంచెం మైదా కానీ లేదా కొంచెం బాలామృతం పిండి కానీ వేయచ్చు. మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం వంట సోడా అలాగే బేకింగ్ సోడా వేయడం వల్ల గుల్ల అయితే వస్తుంది కేక్ అయితేని. మీకు కావాలనుకుంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ అయితే వేయలేదు. మా పిల్లలు అయితే ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి కేక్ అయితేనే. అందుకని నేను ఇలా చేస్తాను కేక్ అయితే ఎప్పుడూ కూడా బాలామృతం పిండితోని.
చూడండి, ఈ విధంగా అయితే పడుతూ ఉంది కదా పిండి. ఇదైతే కలిపేసాను. కలిపేసి ఒక 2 నిమిషాలు అంతే, ఎక్కువసేపు కాదు. కలిపి పక్కనైతే పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని కేకు గిన్నె అయితే ఉంటుంది కదా, గిన్నెకి అయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత దాని మీద అయితే కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ వేయాలి. వేయటం వల్ల అయితే దీనికైతే అస్సలు అంటుకోదండి గిన్నెకైతే, కేకు వెంటనే అయితే వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే రాసుకోవాలి మనం అయితేనే. ఆయిల్ వేసి నేను మైదా అయితే వేసాను. చాలా బాగా వచ్చింది కేక్ అయితేనే. ఇది అయిన తర్వాత చూడండి, ఇలాగ బబుల్స్ అయితే వచ్చినాయి కదా కేక్ అంతాని, పిండి అంతా కూడా బబుల్స్ బబుల్స్ అలా అయితే వచ్చాయండి. దీన్ని అయితే ఇప్పుడు దీంట్లో అయితే వేసుకోవచ్చు మనము. ఈ విధంగా అయితే ఉండాలి. పిండి బాగా పలచగా ఉండకూడదు, అలాగే బాగా గట్టిగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. దీన్ని అయితే ఒకసారి అయితే పైకి కిందకి ట్యాప్ అయితే చేయండి. ట్యాప్ చేసి పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఇసుక అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉప్పు కానీ లేదా ఇసుక ఉంటే ఇసుక కానీ వేసుకోవచ్చండి. మా దగ్గర అయితే ఇసుక ఉండడం వల్ల నేనైతే ఇసుక వేసాను దలసరిగా ఉన్న గిన్నెలో అయితేనే. కుక్కర్ గిన్నె అయితే కుక్కర్ గిన్నె లేదా దలసరి గిన్నె ఏదైనా ఉంటే అందులో అయితే ఇసుక అయితే వేసుకోవాలి. నేనైతే ఇసుక అయితే వేసానండి. ఇసుక వేసి అయితే పెట్టాను. ఈ గిన్నె అయితే సిమ్లోనే ఉంచాలి. మనకి గంట నుంచి గంట పావు వరకు టైం పడుతుందండి. ఒక్కొక్కసారి గంటకి అయిపోతుంది, ఒక్కొక్కసారి అయితే మంటను బట్టి మనం స్టవ్ పెట్టిన దాన్ని బట్టి అయితే గంట పావు పడుతుంది. నాకైతే గంటలో అయితే ఈజీగా అయితే అయిపోయిందండి కేక్ అయితేనే. స్టవ్ని అయితే సిమ్లోనే ఉంచేయాలి బాగానే, మధ్యలో అయితే చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అయితే ఇంకా ఉడకాలండి, అందుకని నేనేం పెట్టలేదు. మనకు ఉడికింది లేదన్నాకి చాక్ కానీ స్పూన్ కానీ పెడితే కనుక జున్ను ఎలా అంటుకోదో అలాగే కేక్ కూడా అంటుకోదండి. చూడండి, ఇదైతే అయిపోయింది. ఒకసారి అయితే పెట్టి చూసాను నైఫ్ అయితేనే, ఇంకొంచెం అయితే అనిపించింది నాకు. మళ్ళీ మూత అయితే పెట్టేశానండి. మూత పెట్టేసి వదిలేసాను. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత వచ్చానండి. వచ్చి చూస్తే మొత్తం అయితే కేక్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. చూడండి, చాక్ అయితే అంటుకోవట్లేదు. ఈ విధంగా ఉన్నప్పుడు అయితే కేక్ రెడీ అయిపోయినట్టండి. మనకైతే ఇలాగే తెలుస్తుంది. కేక్ రాని వాళ్ళు అంటే ఎవరు అయితే ఉండరండి. ఈ విధంగా అయితే చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ మీరు తినేదాన్ని బట్టి అయితే స్వీట్ అయితే వేసుకోండి. పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. తిన్న వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి కేక్ని అయితేని. ఇదైతే ఒక్క 2 నిమిషాలు అయితే తీసి ఇలా పక్కనైతే పెట్టేలా. గిన్నెలో అయితే ఉంచేయకూడదండి, అడుగైతే పట్టేస్తుంది. అందువల్ల తీసేసుకోవాలి స్టవ్ కట్టేసిన వెంటనే అయితేనే. ఒక గంట అయితే టైం పడుతుంది కేక్ అవడానికి అయితే. సిమ్లోనే ఉంచాలి బాగాని. దీన్ని అయితే చుట్టూ ఒకసారి తిప్పేసి నేను ప్లేట్లు అయితే వేస్తానండి. వెనక పక్క కూడా చాలా బాగా వచ్చింది. వెనకాల వీడియో తీసాను అనుకున్నాను, అది పజిల్లో ఉన్నట్టుంది, వీడియో అయితే అవ్వలేదండి. తర్వాత తీసాను, కటింగ్ అయిన తర్వాత అయితే చూపించాను మీకు. చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే, స్పాంజ్ లాగా అయితేనే. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా అయితే తింటారు. అలాగే చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.